ఇంత పెద్దదేట్రా బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మేము పీతలు పట్టడానికి వెళ్ళామన్నమాట. రాత్రి చెరుకాడ చూడగా చాలా పెద్ద పీతలు కనిపించాయి. చూడడానికి భయం వేసింది. చూసారు కదా వాటి గెమ్ములు ఎంత పెద్దగా ఉన్నాయో. కింద నుంచి మాన్య పట్టేసి విసురుతున్నాడు రోడ్డు వైపు. చూసారు కదా, మాకు పట్టడం కొంచెం భయం అనిపించి పైన ఉన్నాం. పైన రోడ్డు పై ఉంటే మేము పడుతున్నాం. చూసారు కదా ఎంత భయంతో పడుతున్నాము. చాలా పెద్దవి అనమాట, పెద్ద గేములు ఉన్నాయి. అందులో కొంచెం భయం వేసింది. చూడరు కదా, కాలుతో ఇలా పెట్టేసి తీస్తున్నారు.
తీరా
చూసారు కాలు ఎలా కరుస్తుందో. చూసారు కదా, చాలా పెద్దది. ఒక్కసారి పట్టిందంటే వదలదు. చూసారు కదా ఎలా ఉందో, కండ తెంపేస్తుంది అనమాట. చూడండి ఎలాగుందో.
కర్రురా సొల్లకాయ. ఇంత పెద్దదేట్రా బాబు.
నైట్ టైం అలాగా తేలిపోయి ఉంటాయి అనమాట. పగలు పూట కన్నా రాత్రిపూట పీతల వేట చాలా సులువు అనమాట. చూసారా మాన్య, ఒక్కసారి ఇన్ని పీతలు దొరికాయి. చూసారా, మా ఫ్రెండ్ ఒకడు కవర్ నింపుతున్నాడు వేసేసి, పెద్ద గిమ్మలు తీసేసి.
అటు సైడ్
మేమంతా
లాగా ఉంది.
చూసారు కదా, చాలానే దొరికాయి పీతలు. అన్నీ పెద్దవి దొరికాయి. పెద్దవి కన్నా చిన్నవి అయితే చాలా టేస్ట్ ఉంటాయి వండుకోవడానికి. చూసారు కదా, ఏదో మా చెరువు కాడ ఉన్నాయన్నమాట. చూడు ఎలా తీగలు ఉన్నాయి చూసారు కదా ఫ్రెండ్స్. కన్నాల నుంచి అలా బయటకు వచ్చి ఉంటాయి అనమాట రాత్రిపూట. పీతల వేట చేయడం అంటే రాత్రిపూట ఈజీ అనమాట. పగటికొండ చూడండి దూరిపోయింది లోనకు. మా అన్నయ్య చెరువు దగ్గర దిగాడు. చెరువులో కూడా కొంత నడుచుకుంటూ వస్తుంటాయి. లైట్ మంచి ఛార్జింగ్ లైట్ ఉంటే పట్టుకోవడానికి చాలా సులువు అనమాట. చూసారు కదా, ఈజీగా దొరుకుతుంటాయి, తిరుగుతుంటాయి అనమాట రాత్రిపూట. చూసారు కదా, మా అన్నయ్య పీతలు పట్టాడు. ఇలా రోడ్డు వైపు చేస్తుంటే మేము పడుతున్నాం అనమాట. మేము దిగి పట్టే అంత లేదు మాకు, మాకు అంత భయం అనమాట. ఎందుకు చూస్తున్నారు కదా, మావాడు చెప్పుతో అదిమేస్తున్నాడు అనమాట మావాడు, ఇంకోడు మా ఫ్రెండ్. సరే సరే ఫ్రెండ్స్, ఉంటానైతే.
ఓకే, ఎంత పెద్దదేట్రా ఇది. నా ఫోన్ పెడితే దిగుతుంది ముఖ డిస్ప్లే.